నమస్కారం, Ma Telangana న్యూస్కి స్వాగతం. హెడ్లైన్ చూద్దాం. రాజమండ్రి వద్ద ఘోర ప్రమాదం, 3 బస్సులు ధ్వంసం. ఏపీకి 1,00,000 కోట్ల పెట్టుబడుల వరద, చంద్రబాబు మార్క్ పాలిటిక్స్. సిట్ విచారణకు హరీష్ రావు, తెలంగాణ రాజకీయాల్లో హిట్. తెలుగు రాష్ట్రాల్లో మారిన వాతావరణం, మళ్లీ పెరిగిన చలి తీవ్రత, పలు జిల్లాల్లో వర్ష సూచన. ఇక డీటెయిల్స్ చూస్తే తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో అర్ధరాత్రి ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. 3 బస్సులు ఒకదాన్నొకటి ఢీకొన్న ఈ ఘటనలో పలువురు తీవ్రంగా గాయపడ్డారు. అర్ధరాత్రి 2 ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు మరియు ఒక విద్యార్థుల బస్సు మధ్య ఘర్షణ జరిగింది. ఈ ప్రమాదంలో సుమారు 26 మందికి పైగా ప్రయాణికులు గాయపడ్డారు. క్షతగాత్రులను వెంటనే చికిత్స నిమిత్తం సమీపంలోని ప్రభుత్వ మరియు ప్రైవేట్ ఆసుపత్రిలో తరలించారు. అర్ధరాత్రి సమయంలో రోడ్డుపై దట్టమైన పొగమంచు లేదా అతివేగం కారణంగా ఈ ప్రమాదం జరిగినట్లు ప్రాథమిక సమాచారం అందుతోంది. 2 ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు వేగంగా వస్తూ ఎదురుగా వస్తున్న విద్యార్థుల బస్సును ఢీకొట్టాయి. ప్రమాదం జరిగిన సమయంలో బస్సులో ఉన్న ప్రయాణికులు భయాందోళనతో కేకలు వేశారు. స్థానికులు, పోలీసులు సకాలంలో స్పందించి బస్సులో చిక్కున్న వారిని బయటకు తీసి ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారిలో నలుగురి పరిస్థితి విషమంగా ఉన్నట్టు తెలుస్తోంది. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
కలియుగ వైకుంఠం తిరుమలలో వివాహం చేసుకోవాలనుకునే భక్తులకు టీటీడీ తీపి కబురు అందించింది. ఇకపై ఉచిత వివాహాల కోసం ఆన్లైన్లోనే బుకింగ్ చేసుకునే సదుపాయాన్ని అందుబాటులోకి తెచ్చింది. మరోవైపు సంక్రాంతి సెలవుల నేపథ్యంలో తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. తిరుమలలో ఉచితంగా వివాహం చేసుకోవాలనుకునే జంటలు టీటీడీ అధికారిక వెబ్సైట్ ద్వారా స్లాట్ బుక్ చేసుకోవచ్చు. సంక్రాంతి పండుగ రద్దీ కారణంగా సర్వదర్శనానికి సుమారు 14 నుంచి 24 గంటల వరకు సమయం పడుతోంది. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని అన్ని కంపార్ట్మెంట్లు భక్తులతో నిండిపోయాయి. శ్రీవారి సన్నిధిలో ఒక్కటవ్వాలనుకునే పేద మరియు మధ్యతరగతి భక్తుల కోసం టీటీడీ కళ్యాణ వేదిక ద్వారా ఉచిత వివాహాలు నిర్వహిస్తోంది. ఇప్పటి వరకు దీనికోసం నేరుగా వచ్చి నమోదు చేసుకోవాల్సి ఉండగా ఇప్పుడు భక్తుల సౌకర్యార్థం వెబ్సైట్లో ఆన్లైన్ బుకింగ్ సౌకర్యాన్ని ప్రారంభించారు. వివాహం చేసుకునే వధూవరులు తమ ఆధార్ కార్డులు, తల్లిదండ్రుల వివరాలతో పాటు వయసు ధృవీకరణ పత్రాలను అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. వివాహం తర్వాత దంపతులతో పాటు వారి తల్లిదండ్రులకు ఉచితంగా శ్రీవారి దర్శనం మరియు లడ్డూ ప్రసాదం కూడా అందజేస్తారు. అయితే సంక్రాంతి సెలవుల ముగింపు దశలో ఉండడంతో తిరుమలకు భక్తులు పోటెత్తారు. సాధారణ భక్తులకు సర్వదర్శనం కోసం వేచి ఉండే సమయం క్రమంగా పెరుగుతోంది. చలిని కూడా లెక్క చేయకుండా భక్తులు క్యూలైన్లో వేచి ఉంటున్నారు. రద్దీ దృష్ట్యా సామాన్య భక్తులకు ప్రాధాన్యతనిస్తూ టీటీడీ అధికారులు ఏర్పాట్లు పర్యవేక్షిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ను పెట్టుబడుల హబ్గా మార్చడమే లక్ష్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దూసుకుపోతున్నారు. తాజాగా రాష్ట్రంలో 1,00,000 కోట్ల భారీ పెట్టుబడులకు రంగం సిద్ధమైంది. గూగుల్, ఐబీఎం వంటి దిగ్గజ సంస్థలతో ప్రభుత్వం జరిపిన చర్చలు ఫలించడంతో రాష్ట్ర ఆర్థిక ముఖచిత్రం మారబోతోంది. ఏపీ కేబినెట్ సుమారు 1,00,000 కోట్ల విలువైన పెట్టుబడి ప్రతిపాదనలకు ఆమోదం తెలిపింది. రాష్ట్రాన్ని దేశంలోనే ప్రధాన లాజిస్టిక్ హబ్గా మార్చేందుకు ఏపీ లాజిస్టిక్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ ఏర్పాటుకు గ్రీన్ సిగ్నల్ లభించింది. గూగుల్ భారీ డేటా సెంటర్, ఐబీఎంతో కలిసి అమరావతిలో క్వాంటమ్ కంప్యూటింగ్ సెంటర్ ఏర్పాటుకు ముందడుగు పడింది. ముఖ్యమంత్రి Chandrababu Naidu speed of doing business నినాదంతో పారిశ్రామికవేత్తలను ఆకర్షిస్తున్నారు. విశాఖపట్నంలో గూగుల్ సంస్థ సుమారు 88,000 కోట్లతో ఏఐ డేటా హబ్ను ఏర్పాటు చేయనుంది. దీనివల్ల వేలాది మంది యువతకు ఉపాధి లభించనుంది. మరోవైపు దావోస్ పర్యటనలో భాగంగా ఐబీఎం చైర్మన్తో భేటీ అయిన ముఖ్యమంత్రి రాష్ట్రంలో క్వాంటమ్ టెక్నాలజీ అభివృద్ధికి సహకరించాలని కోరారు. రాష్ట్రంలోని 1053 కిలోమీటర్ల సుదీర్ఘ తీర ప్రాంతాన్ని వాడుకుంటూ వాడరేవులు, విమానాశ్రయాలను అనుసంధానం చేస్తూ భారీ లాజిస్టిక్ పార్కులు ఏర్పాటు చేయబోతున్నారు. అనంతపురం, కర్నూలు, బాపట్ల వంటి జిల్లాల్లో కొత్త పారిశ్రామిక జోన్ల ద్వారా లక్షలాది ఉద్యోగాలు సృష్టించే లక్ష్యంగా ప్రభుత్వం కార్యాచరణ రూపొందించింది.
తెలంగాణ రాజకీయాల్లో పెను సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసు మలుపులు తిరుగుతోంది. ఈ కేసులో విచారణ ఎదుర్కొనేందుకు మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు కొద్దిసేపటి క్రితమే సిట్ కార్యాలయానికి చేరుకున్నారు. నోటీసుల మేరకు జూబ్లీహిల్స్లోని సిట్ కార్యాలయానికి హరీష్ రావు చేరుకున్నారు. విచారణకు వెళ్లే ముందు ఆయన మీడియాతో మాట్లాడుతూ సంచలన వ్యాఖ్యలు చేశారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం కావాలనే కక్షాదింపు రాజకీయాలు చేస్తుందని ఆరోపించారు. గత ప్రభుత్వ హయాంలో అక్రమంగా ఫోన్ ట్యాపింగ్ పాల్పడ్డారన్న ఆరోపణలపై సిట్ అధికారులు ఆయనను సుదీర్ఘంగా ప్రశ్నించే అవకాశం ఉంది. ప్రస్తుతం సిట్ అధికారులు హరీష్ రావు స్టేట్మెంట్ను రికార్డ్ చేస్తున్నారు. ఇప్పటికే ఈ కేసులో పలువురు పోలీసు అధికారులను అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. రాజకీయ నాయకులను కూడా విచారించడంతో ఈ వ్యవహారం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్గా మారింది. నేను ఏ తప్పు చేయలేదు, చట్టంపై నాకు నమ్మకం ఉందని హరీష్ రావు ఈ సందర్భంగా స్పష్టం చేశారు. రాజకీయ వేధింపుల కోసమే తనను ఈ కేసులోకి లాగుతున్నారని ఆయన మండిపడ్డారు. పంట పెట్టుబడి సాయం విషయంలో అన్నదాతలకు తెలంగాణలో నిరాశ ఎదురయ్యేలా కనిపిస్తోంది. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రకటించిన రైతు భరోసా అమలుపై ప్రస్తుతం సందిగ్ధం నెలకొంది. వచ్చే ఏడాది మార్చి వరకు ఈ సాయం అందడం కష్టమేనని ప్రభుత్వ వర్గాల నుంచి అందుతున్న సమాచారం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. రైతు భరోసాకు సంబంధించి ఎవరికి ఇవ్వాలి, ఎవరికి కోత విధించాలి అనే మార్గదర్శకాలను ఖరారు చేయడంలో కేబినెట్ సబ్ కమిటీ కసరత్తు ఇంకా కొనసాగుతూనే ఉంది. భారీగా అవసరమైన నిధులను సర్దుబాటు చేయడం ప్రభుత్వానికి సవాలుగా మారింది. గతంలో ఉన్న లోపాలను సరిదిద్ది కేవలం సాగు చేస్తున్న రైతులకు మాత్రమే ఈ సాయం అందించాలని ప్రభుత్వం భావిస్తోంది. దీనివల్ల లబ్ధిదారుల జాబితా తయారీకి సమయం పడుతోంది. సాధారణంగా వానాకాలం లేదా యాసంగి సీజన్ ప్రారంభంలోనే పెట్టుబడి సాయం అందాలి. కానీ ఇప్పుడు మార్చి వరకు గడువు పొడిగించబడే అవకాశం ఉండడంతో పెట్టుబడుల కోసం అప్పులు చేయక తప్పదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రతి ఎకరాకు 15,000 ఇస్తామని హామీ ఎప్పుడు నెరవేరుతుందా అని రైతాంగం కళ్లల్లో బొత్తులు వేసుకుని ఎదురుచూస్తోంది. ప్రభుత్వం ఈ పథకానికి సంబంధించి త్వరలోనే కొత్త పోర్టల్ను ప్రారంభించే అవకాశం ఉంది. దీని ద్వారా భూమి వివరాలు, సాగు వివరాలను అధికారులు క్షేత్రస్థాయిలో పరిశీలించనున్నారు.
తెలంగాణలో అవినీతి తిమింగలాల వేట కొనసాగుతోంది. హనుమకొండ జిల్లాలో ఏసీబీ అధికారులు భారీ ఆపరేషన్ నిర్వహించారు. హనుమకొండ అదనపు కలెక్టర్ మరియు ఇన్ఛార్జ్ డీఈఓ ఏ వెంకటరెడ్డి నివాసాలు, కార్యాలయాలపై ఏసీబీ అధికారులు మెరుపుదాడులు చేశారు. ఈ సోదాల్లో అక్రమ ఆస్తుల చిట్టా బయటపడడం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. ఒక ప్రైవేట్ పాఠశాల అనుమతుల పునరుద్ధరణ కోసం 60,000 లంచం తీసుకుంటూ కలెక్టరేట్లోని వెంకటరెడ్డిని అధికారులు పట్టుకున్నారు. భారీగా భూములకు సంబంధించిన డాక్యుమెంట్లు, విదేశీ మద్యం బాటిళ్లను కూడా అధికారులు గుర్తించారు. ఈ కేసులో వెంకటరెడ్డితో పాటు విద్యాశాఖకు చెందిన junior assistant Manoj, senior assistant గౌసుద్దీన్లను కూడా ఏసీబీ అదుపులోకి తీసుకుంది. వెంకటరెడ్డి అరెస్టు వార్త తెలియగానే హనుమకొండ కలెక్టరేట్ ఎదుట రైతులు బాణాసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు. నేషనల్ హైవే భూసేకరణ విషయంలో తమను ఇబ్బందులు గురిచేశారని ఇప్పుడు ఆయన ఏసీబీకి దొరకడంపై హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఏసీబీ అధికారులు ప్రస్తుతం వెంకటరెడ్డికి చెందిన బ్యాంక్ లాకర్లను, ఇతర బంధువుల ఇళ్లను కూడా తనిఖీ చేస్తున్నారు. ఆదాయానికి మించిన ఆస్తుల కోణంలో విచారణ మరింత వేగవంతమైంది.
28 One
అంతరిక్ష పరిశోధనల చరిత్రలో ఒక అద్భుతమైన అధ్యాయం ముగిసింది. దశాబ్దాల పాటు నింగిలో విహరించి నారీ శక్తికి నిలువుటద్దంగా నిలిచిన భారత సంతతి వ్యోమగామి సునీత విలియమ్స్ తన సుదీర్ఘ అంతరిక్ష ప్రయాణానికి స్వస్తి పలికారు. సుమారు 27 ఏళ్ల పాటు నాసాలో విశేష సేవలందించిన ఆమె నేడు పదవీ విరమణ చేస్తున్నట్లు ప్రకటించి ప్రపంచవ్యాప్త అభిమానులను భావోద్వేగానికి గురిచేశారు. తన 27 ఏళ్ల కెరీర్లో సునీత విలియమ్స్ అసాధారణ విజయాలు నమోదు చేశారు. అత్యధిక సార్లు స్పేస్ వాక్ చేసిన మహిళగా ఒకప్పుడు ఆమె ప్రపంచ రికార్డు సృష్టించారు. ఆమె మొత్తం 7 సార్లు స్పేస్ వాక్ చేశారు. అంతరిక్షంలో అత్యధిక రోజులు గడిపిన మహిళా వ్యోమగాముల్లో ఒకరిగా ఆమె చరిత్ర సృష్టించారు. తన ప్రతి ప్రయాణంలోనూ భగవద్గీతను, సమోసాలను వెంట తీసుకెళ్లి తన భారతీయ మూలాలను గర్వంగా చాటారు. ఆమె తన చివరి మిషన్లో భాగంగా బోయింగ్ స్టార్ లైనర్ నౌక ద్వారా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్లారు. సాంకేతిక లోపాల వల్ల ఆమె అక్కడ అనుకున్న దానికంటే ఎక్కువ కాలం గడపాల్సి వచ్చినప్పటికీ మొక్కబోని ధైర్యంతో ఆ సవాళ్లను ఎదుర్కొన్నారు. నేడు భూమికి తిరిగి వచ్చిన అనంతరం తన విశ్రాంత జీవితాన్ని ప్రకటించారు.
అగ్రరాజ్యం అమెరికా రాజకీయాల్లోనే కాదు, ప్రపంచ రాజకీయాల్లోనూ డొనాల్డ్ ట్రంప్ స్టైలే వేరు. ఎప్పుడు ఏ సంచలనానికి తెరలేపుతారో ఎవరికీ అందదు. తాజాగా ట్రంప్ తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో పోస్ట్ చేసిన ఒక ఏఐ జనరేటెడ్ ఫోటో ఇప్పుడు ప్రపంచ దేశాల్లో ప్రకంపనలు సృష్టిస్తోంది. అమెరికా మ్యాప్ను మారుస్తూ ఆయన చేసిన పోస్ట్ చూసి అటు కెనడా, ఇటు వెనిజులా దేశాలు అవాక్కవుతున్నాయి. ట్రంప్ షేర్ చేసిన ఫోటోలో అమెరికా సరిహద్దులు మారిపోయాయి. కెనడా, వెనిజులా మరియు గ్రీన్లాండ్ దేశాలను అమెరికా భూభాగంలో కలిపేసి ఉన్న ఒక కొత్త మ్యాప్ను ఆయన పోస్ట్ చేశారు. ఇది ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రూపొందించిన ఫోటో అయినప్పటికీ ట్రంప్ స్వయంగా దీన్ని షేర్ చేయడంతో దీనికి రాజకీయ ప్రాధాన్యత సంతరించుకుంది. గతంలోనూ గ్రీన్లాండ్ కొనుగోలు చేస్తామంటూ ట్రంప్ చేసిన వ్యాఖ్యలు అప్పట్లో వివాదాస్పదమయ్యాయి. ఇప్పుడు ఏకంగా మ్యాప్లోనే కలిపేయడం ఆయన అమెరికా ఫస్ట్ సిద్ధాంతానికి పరాకాష్ట అని విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ పోస్టు బయటకు వచ్చిన నిమిషాల్లోనే వైరల్ అయింది. కెనడా ప్రభుత్వ వర్గాల నుంచి దీనిపై తీవ్ర అభ్యంతరాలు వ్యక్తమవుతుండగా సోషల్ మీడియాలో దీనిపై పెద్ద ఎత్తున మీమ్స్ మరియు చర్చలు జరుగుతున్నాయి. ట్రంప్ తనదైన శైలిలో మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అనే నినాదంతో ఈ ఫోటోను వదిలినట్లు తెలుస్తోంది. భారతీయ స్టాక్ మార్కెట్ చరిత్రలోని అతిపెద్ద ఐపీఓకు రంగం సిద్ధమైంది. అపర కుబేరుడు ముఖేష్ అంబానీ నేతృత్వంలోని రిలయన్స్ జియో పబ్లిక్ ఇష్యూకు రాబోతోంది. సుమారు 37,000 కోట్ల నిధుల సమీకరణ లక్ష్యంగా రాబోతున్న ఈ మదర్ ఆఫ్ ఆల్ ఐపీఓ కోసం ఇన్వెస్టర్లు కళ్లు కాయలు కాచాలు ఎదురుచూస్తున్నారు. 2026 మొదటి అర్ధభాగంలోని ఈ మెగా ఐపీఓ మార్కెట్లోకి వచ్చే అవకాశం ఉందని తాజా సమాచారం. ఈ ఐపీఓ ద్వారా జియో సుమారు S4 బిలియన్ల నుంచి S4.5 బిలియన్ల నిధులను సేకరించాలని భావిస్తోంది. ఇది గతంలో హ్యుందాయ్ మోటార్ ఇండియా సృష్టించిన రికార్డును మించిపోయే అవకాశం ఉంది. అంతర్జాతీయ ఇన్వెస్ట్మెంట్ బ్యాంకుల అంచనా ప్రకారం జియో ప్లాట్ఫామ్స్ విలువ దాదాపు S180 బిలియన్లు. భారీ కంపెనీల కోసం సెబీ తన నిబంధనలను సడలిస్తోంది. 5% వాటాకు బదులుగా కేవలం 2.5% వాటాను విక్రయించడం ద్వారా ఈ నిధులను సేకరించాలని అంబానీ ప్లాన్ చేస్తున్నారు.
టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబు అభిమానులు 1000 కళ్ళతో ఎదురుచూస్తున్న క్షణం వచ్చేసింది. దర్శక దిగ్గజం ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కుతున్న భారీ యాక్షన్ అడ్వెంచర్ మూవీ గురించి నెట్టింట ఒక క్రేజీ అప్డేట్ వైరల్ అవుతోంది. ఆఫ్రికా అడవుల నేపథ్యంలో సాగే ఈ గ్లోబల్ ఆపరేషన్ కోసం మహేష్ బాబు తన లుక్ను పూర్తిగా మార్చేసి సరికొత్త అవతారంలో కనిపించిపోతున్నారు. ఈ సినిమా కోసం మహేష్ బాబు గత ఏడాది కాలంగా గడ్డం, పొడవాటి జుట్టుతో విభిన్నమైన లుక్లో కనిపిస్తున్నారు. ఈ క్యారెక్టర్ కోసం ఆయన ప్రత్యేకంగా ఫిజికల్ ట్రైనింగ్ కూడా పూర్తి చేశారు. తాజా సమాచారం ప్రకారం ఫిబ్రవరి లేదా మార్చి నెలలో ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ ప్రారంభం కానుంది. మొదటి షెడ్యూల్ను జర్మనీ లేదా ఆఫ్రికాలోని అడవుల్లో ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. ఆస్కార్ విజేత ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తుండగా పిఎస్ వినోద్ సినిమాటోగ్రఫీ బాధ్యతలు చేపట్టనున్నారు. దాదాపు 800 కోట్ల నుంచి 1000 కోట్ల భారీ బడ్జెట్తో హాలీవుడ్ ప్రమాణాలకు ఏమాత్రం తగ్గకుండా ఈ సినిమాను రూపొందిస్తున్నారు. క్రికెట్ అభిమానులకు అసలైన మజా షురూ కాబోతోంది. రేపటి నుంచి భారత్ మరియు న్యూజిలాండ్ జట్ల మధ్య తీన్మార్ T20 series ప్రారంభం కానుంది. సొంత గడ్డపై కివీస్ను ముప్పుతిప్పలు పెట్టేందుకు కుర్రాళ్లతో కూడిన టీం ఇండియా సిద్ధమైంది. ఈ సిరీస్ను విజయంతో ప్రారంభించాలని పట్టుదలగా ఉన్న యువ కెప్టెన్ శుభ్మన్ గిల్ తుది జట్టులో ఉండబోయే మార్పులపై ఈ రోజే మీడియాకు స్పష్టతనిచ్చారు. శుభ్మన్ గిల్తో పాటు మరో యువ సంచలనం అభిషేక్ శర్మ ఇన్నింగ్స్ను ఆరంభించే అవకాశం ఉంది. తనతో పాటు యశస్వి జైస్వాల్ కూడా అందుబాటులో ఉండడంతో ఓపెనింగ్ స్థానంపై గిల్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. పేస్ కుర్రాలు రవి బిష్నోయ్ మరియు అర్ష్దీప్ సింగ్లు ప్రధాన అస్త్రాలుగా బరిలోకి దిగనున్నారు. పిచ్ కండిషన్ బట్టి ఎక్స్ట్రా స్పిన్నర్ అవసరమా అనే దానిపై రేపు ఉదయం నిర్ణయం తీసుకుంటామని గిల్ తెలిపారు. సంజు శాంసన్ మరియు రింకు సింగ్ ఫినిషర్లుగా తమ పాత్రను సమర్థవంతంగా పోషిస్తారని కెప్టెన్ ఆశాభావం వ్యక్తం చేశారు. న్యూజిలాండ్ జట్టులో కూడా మార్క్ చాప్మన్, గ్లెన్ ఫిలిప్స్ వంటి ప్రమాదకర బ్యాటర్లు ఉండడంతో రేపటి మ్యాచ్ హోరాహోరీగా సాగడం ఖాయంగా కనిపిస్తోంది. గిల్ కెప్టెన్సీలో ఈ కుర్ర జట్టు కివీస్ కోటాను ఎలా బద్దలు కొడుతుందో చూడాలి మరి. భారతీయ స్టాక్ మార్కెట్ ఇన్వెస్టర్లకు నేడు చేదు అనుభవం ఎదురైంది. అంతర్జాతీయంగా నెలకొన్న అనిశ్చితి, భౌగోళిక రాజకీయ ఉద్రిక్తత ప్రభావం దలాల్ స్ట్రీట్పై స్పష్టంగా కనిపిస్తోంది. నేడు ట్రేడింగ్ ప్రారంభమైన కొద్ది నిమిషాల్లోనే మార్కెట్లు భారీ పతనాన్ని చవిచూశాయి. సెన్సెక్స్ ఏకంగా 1.2% కుప్పకూలి ఇన్వెస్టర్ల సంపదను ఆవిరి చేసింది. సెన్సెక్స్ దాదాపు 800 పాయింట్ల పైగా నష్టపోయి కీలక స్థాయిలో దిగువన ట్రేడ్ అవుతోంది. నిఫ్టీ కూడా 200 పాయింట్ల పైగా నష్టపోతూ 24,000 మార్కు దిగువకు చేరుకుంది. ముఖ్యంగా IT, banking మరియు ఆయిల్ రంగ షేర్లు భారీగా అమ్మకాల ఒత్తిడిని ఎదుర్కొంటున్నాయి. రిలయన్స్, హెచ్డిఎఫ్సి, ఇన్ఫోసిస్ వంటి దిగ్గజ షేర్లు నష్టాల్లో కొనసాగుతున్నాయి. అమెరికా మార్కెట్లలో నిన్న చోటు చేసుకున్న పతనం ఆసియా మార్కెట్లపై తీవ్ర ప్రభావం చూపింది. ఫెడరల్ రిజర్వ్ నిర్ణయాల నేపథ్యంలో విదేశీ ఇన్వెస్టర్లు భారత్ వంటి ఎమర్జింగ్ మార్కెట్ల నుంచి నిధులను వెనక్కి తీసుకోవడం, అంతర్జాతీయ మార్కెట్లో క్రూడాయిల్ ధరలు పెరగడం రూపాయి విలువపై ఒత్తిడిని పెంచుతోంది.
తెలుగు రాష్ట్రాల్లో వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. గత 2 రోజులుగా భానుడి భగభగలు తగ్గుముఖం పట్టగా చలి తీవ్రత మళ్లీ పెరుగుతోంది. అటు ఏపీలో ఉపరితల ఆవర్తనం ప్రభావంతో పలు జిల్లాల్లో చిరుజల్లులు కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం హెచ్చరించింది. ఉమ్మడి ఆదిలాబాద్, మెదక్, రంగారెడ్డి జిల్లాలో కనిష్ట ఉష్ణోగ్రతలు 12 డిగ్రీల సెల్సియస్ నుండి 14 డిగ్రీల సెల్సియస్ వరకు నమోదవుతున్నాయి. నగరంలో పొగమంచు ప్రభావం ఎక్కువగా ఉంది. ఉదయం 8 గంటల వరకు వాహనదారులు జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు. రాబోయే 3 రోజులు రాష్ట్ర వ్యాప్తంగా వాతావరణం పొడిగానే ఉంటుందని అధికారులు తెలిపారు. దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో ఆకాశం మేఘావృతమై ఉంటుంది. నెల్లూరు, తిరుపతి జిల్లాలో అక్కడక్కడా తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉంది. సముద్ర తీరం వెంబడి గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని హెచ్చరికలు జారీ చేశారు అధికారులు. చలిగాలి తీవ్రత పెరుగుతున్నందున చిన్నపిల్లలు, వృద్ధులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, ముఖ్యంగా శ్వాసకోశ సమస్యలు ఉన్నవారు బయటకు వచ్చేటప్పుడు మాస్కులు ధరించాలని వైద్యులు సూచిస్తున్నారు.
వీళ్ళు రెండన్నా వేస్తారు.
ఇవి బులెటిన్ విశేషాలు. నమస్కారం.